నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం నాగటూరు గ్రామంలోని ఫేజ్ 2 ఎత్తిపోతల పథకం వద్ద ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ తీగలు, పైపుల చౌర్యంపై మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు 4000 ఎకరాలకు నీరందించే సంకల్పంతో ఏర్పాటు చేసిన నాగటూరు ఫేజ్ 2 ఎత్తిపోతల పథకం వద్ద నీటిపారుదల శాఖ ఇంజనీర్లు పట్టించుకోకపోవడం చూస్తే రైతుల పట్ల వారి వైఖరి ఏంటో తెలుస్తుంది. కొత్తగా ఏర్పడిన కమిటీ సభ్యులు నాగటూరు గ్రామ రైతులకు తీరని అన్యాయం చేస్తున్నారంటూ బైరెడ్డి మండిపడ్డారు. చెడిపోయిన ట్రాన్స్ఫార్మర్లను కర్నూలు తరలించి అక్కడ ఉన్న విద్యుత్ తీగలను సైతం దొంగతనంగా ఎత్తుకెళ్లారని, రైతులను ఆదుకోకపోతే తీవ్ర ఇబ్బందులు గురవుతారని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత నీటిపారుదల శాఖ అధికారులదని విజ్ఞప్తి చేశారు.
లేకపోతే మరి ఇసుక దందా చేద్దామా అనేది కాదు నాయకులకు కావాల్సింది. ప్రజలు రైతులను ఆదుకోవాలి. పేదలు వీళ్ళంతా అప్పుల పాలై డెట్ ట్రాప్లో, అంటే అప్పుల ఊబిలో ఇరుక్కున్నటువంటి రైతులందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మేము ఎంతో మరి దాని మీద ఫోకస్ చేసి ఎంతో శ్రమపడి పదే పదే రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్నటువంటి స్కీమ్స్ ఇవి. వీటిని ఈ రకంగా మరి నీరుగార్చి ఈ స్కీమ్స్ రైతులను ఈరోజు మొండి చేయి చూపించడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ దొంగలు ఎత్తుకుపోయారో పైపులు, తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్లు, ఓ ట్రాన్స్ఫార్మర్ అయితే అక్కడ కర్నూలుకు చేర్చినారు. కర్నూలుకు చేరిస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ ఇంతవరకు రిపేర్ కాలే, 2 ఏళ్ళు అయినది ట్రాన్స్ఫార్మర్ కర్నూలుకు తీసుకుపోయింది లేదు, లెక్క పక్కలు లేవు. ఎవరున్నారా ఏంటంటే ఓడు ఎవడో రిటైర్ అయినాడు అంటాడు, ఓడు ఎవడో పానం.
పోయిన సంవత్సరం 2 నెలలు కూడా నీళ్ళు పారలేదు. మళ్ళీ ఈ సంవత్సరం ఏప్రిల్లోనే ట్రాన్స్ఫారంలో ఉన్న వైరు ఆయిల్ ఒక్కొక్క ట్రాన్స్ఫారంలో 200 లీటర్ల నుంచి 300 లీటర్ల ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వైరు అన్నీ తెఫ్ట్ జరిగింది. దానికి ఉండే ఇత్తడి సామాను, లోపలికి వైర్లు అన్నీ కట్ చేసుకొని ఎత్తుకొని పోయినారు. ఆ కమిటీ వాళ్ళని అడిగితే ఇంకా ఏం కాలే కాలే అని.